క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడి వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటంటే, కీర్తనలు ఇరవై అధ్యాయము ఒకటో వచనం చూసినట్లయితే, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరం ఇచ్చునుగాక. చాలా మంది జీవితంలో నేను నాకు ఎందుకు ఈ జీవితము, నేను మరణిస్తే చాలని చాలా మంది మరణానికి దగ్గర ఆ యొక్క సమయంలో కూడా చూసినట్లయితే దేవుడు ఆ యొక్క మరణం నుంచి తప్పించి వారికి ఉత్తరం ఇస్తున్నాడు. అదేవిధంగా అదే విధంగానే మరణించితే ఉత్తరం ఇస్తుందని నేను చెప్పడం లేదు, కానీ దేవుడు ఆపత్కాలమందు నువ్వు ఆపదలో ఉన్నావా, లేకపోతే నువ్వు ఇరుకులో ఉంటున్నావా, నువ్వు నాకు మనశ్శాంతి లేదంటున్నావా, దేవునికి నువ్వు మొరపెట్టినట్లయితే ఆపత్కాలం ముందు దేవుడు నీకు ఉత్తరం ఇస్తారని చెప్పి ఉన్నాడు. ఏ యొక్క పరి ఏ యొక్క పరిస్థితులు గుండా నువ్వు ఉంటున్నావో నాకైతే తెలియదు, కానీ ఉదయకాల సమయంలో ఏ యొక్క వ్యక్తికి ఏ ఈ రోజున ఏ యొక్క వ్యక్తికి ఏ యొక్క మాటలు అవసరమో నాకైతే తెలియదు, కానీ దేవుడు నాతో మాట్లాడిపచేస్తున్నాడు. ఆపత్కాలం ముందు యెహోవా నీకు ఉత్తరం ఇస్తానని చెప్తున్నాడు. ఆయన యొక్క ఉత్తరం కోసం నువ్వు ఎదురు చూడాలి, ఆయన యొక్క సహాయం కోసం నువ్వు ఎదురు చూడాలి. ఈ లోకంలో ఉన్న వ్యక్తులను చూసి కాదు, కానీ ఈ లోకంలో ఉంటున్న వ్యక్తులు మోసం చేయవచ్చు, ఇస్తానని చెప్పి ఇవ్వకుండా వెళ్ళవచ్చు, లేకపోతే వాళ్ళు చెప్పి మనల్ని మోసం చేయవచ్చు. కానీ దేవుడు మాట ఇస్తే ఆ యొక్క మాటను నెరవేర్చగలిగిన దేవుడు, ఆయన యొక్క చిత్తము మన యొక్క మన యొక్క ఆయన యొక్క చిత్తం మన జీవితం నెరవేర్చే దేవుడు. నువ్వు అనుకుంటూ ఉండొచ్చు, నాకే పని లేదే, నేను మంచి చదువు చదువుకున్నప్పటికి నాకే పని లేదే అనుకొని ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఒక ఒక పని చేసి అనేక వందల మందికి నువ్వు పని ఇచ్చేవాడిగా దేవుడు నిన్ను చేస్తారని ఈ యొక్క ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. అదే విధంగానే ఈ యొక్క మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని కోసం నువ్వు వేచి ఉండు, దేవునికి నువ్వు ప్రార్థన చేయడు, దేవుడు దేవుడు నీకు అద్భుతంగా నీకు జవాబు ఇస్తారని ఉదయకాల సమయంలో మాట్లాడి దేవుడు మనల్ని బలపరిచి దేవుడు సూటిగా మాట్లాడి ఉన్నాడని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాను అన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించి ఈ యొక్క మాటలు విని పది మందికి మీరు షేర్ చేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుని, మహా మిక్కిలిగా ప్రేమించిన పరలోకంలో మా తండ్రి, ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దాన్ని బట్టి మీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఉదయకాల సమయంలో మీరు మాతో మాట్లాడి దేవా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఉన్నారు. మేము మనస్ఫూర్తి నమ్మి జీవిస్తూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.